జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్,
జై ఇన్సాన్.
మూఢనమ్మకాలు నశించాలి, విజ్ఞానం వర్ధిల్లాలి.
మూఢనమ్మకాలు నశించాలి, విజ్ఞానం వర్ధిల్లాలి.
మిత్రులారా, ఈరోజు నేను శ్రీకాకుళం జిల్లా పలాస మండలము బొడ్డుపాడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మామిడిపల్లి అనే గ్రామానికి వచ్చాను. ఒక 10 సంవత్సరాల క్రితమే నాకు ఫేస్బుక్, సోషల్ మీడియా ద్వారా పరిచయమైనటువంటి ప్రభాకర్ అనే సోదరుడు ఆర్మీలో సైనికుడిగా దేశ రక్షణ బాధ్యత నిర్వహిస్తూ ఉన్నాడు. మరి వాళ్ళ మిసెస్ ప్రీతి, వీళ్ళిద్దరూ కూడా అభ్యుదయవాదులుగా, చైతన్యవంతులుగా, మూఢనమ్మకాలు వీడిన వారిగా జీవిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నిన్న మందసలో మా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నాయకుడి కుమారుడి పెళ్లిని దండల మార్పిడి ద్వారా ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతిలో జరిపాము. ఈ క్రమంలో మాకు చాలా దగ్గరగా వచ్చారు. మా ఇంటికి రావాలని ప్రేమతో నిన్న రాత్రి ఆహ్వానించి మాకు షెల్టర్ ఇచ్చి చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేసి ఇక్కడే ఉన్నటువంటి ఒక మంచి చారిత్రక వ్యక్తి శివసాగర్ గారి పేరుతో ఉన్నటువంటి బీచ్ని మాకు చూపించారు. చాలా చాలా ధన్యవాదాలు. ఆ క్రమంలో ఈ ఊరికి కూడా ఎంతో చరిత్ర ఉందని తెలిసింది. సుబ్బారావు పాణిగ్రాహి లాంటి వారు ఇక్కడ నుంచే ఉద్యమ ప్రచారం మొదలుపెట్టి దీన్ని కేంద్రంగా చేశారని ఆ విషయాలన్నీ కూడా వారి విగ్రహము, ఆ స్తూపము, ఆ గుడికి వెళ్ళి మీకు వివరించే ప్రయత్నం చేస్తాము. మంచి పచ్చని జీడి మామిడి తోటల మధ్య ఉన్నటువంటి ఈ ప్రాంతము, సముద్రం పక్కనే ఉన్న తీర ప్రాంతము, పోరాటాల గడ్డ అయినప్పటికీ ఇక్కడ ఉద్దానం సమస్య, కిడ్నీ సమస్య ఉన్నటువంటి ఒక ప్రాంతము, పచ్చని అడవి, మరొక వైపు అశేషమైనటువంటి మత్స్య సంపద, ఇంకోవైపు ఉద్యమ స్ఫూర్తితో కూడిన ఒక చైతన్యవంతమైన ప్రాంతం. ఒక భిన్నమైన ఈ ప్రాంతంలో ఇంకా సమస్యలు అలాగే ఉన్నాయి, మూఢత్వం అలాగే ఉంది. వాటిని పోగొట్టడం కోసం ఈ జంట మరియు ఇక్కడే ఉన్న మా మిత్రులందరూ కలిసి మీ ప్రాంతంలో ఉన్న మీ ప్రజలు బాధపడుతున్న మూఢనమ్మకాల్ని మీరు సంఘం పేరు ఏదైనా, వేదిక ఏదైనా మీ అందరూ కూడా తోడ్పాటును అందించి మీకు మీరుగా పాటుపడుతూనే అది మంచిది. దానికి మాలాంటి వాళ్ళం మీ సోదరులుగా అందుబాటులో ఉంటామని ఈ జంటకి నేను నా భార్య పిల్లలతో పాటుగా నాతో పాటు వచ్చిన ఉద్యమకారులందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.